నారా లోకేష్ గారు మోడీ గారి సభ కంటే ముందు పొద్దున్న ఒక ట్వీట్ పెట్టాడు. ఆ ట్వీట్ చూశాక నారా లోకేష్ గారు పక్కన వాళ్ళని రెచ్చగొట్టే విధానంతో అక్కడున్న వేరే రాజకీయ పార్టీలకి లాభం చేకూర్చొచ్చు, కానీ ప్రజల్ని మాత్రం డివైడ్ చేసే విధంగా, ప్రజల మధ్య వైషమ్యాలు రెచ్చగొట్టే విధంగా ప్రయత్నం చేస్తున్నారు అంటానికి మాత్రం కరెక్ట్గా సంకేతాలు అయితే వెళ్తూ ఉన్నాయి. ఈరోజు నారా లోకేష్ గారు గూగుల్ ఇన్వెస్ట్మెంట్ అనేది మన దగ్గరకు వచ్చింది కాబట్టి పక్కన చుట్టుపక్కల వాళ్ళు కొంతమంది కడుపు మంటతో బాధపడుతున్నారు అని చెప్పి నారా లోకేష్ గారు ట్వీట్ పెట్టాడు. కర్ణాటక వాళ్ళని ఉద్దేశించి కర్ణాటక మంత్రి గారు దీని మీద రియాక్ట్ అయ్యారు. ఆయన ఏమన్నాడు తెలుసా? బెంగళూరు మీద ఇప్పుడే ఓవర్ బర్డెన్ అయిపోయింది, ఆంధ్ర వాళ్ళు కూడా వచ్చి ఇక్కడికి వచ్చి జాబులు చేస్తూ ఉన్నారు లక్షలాది మంది ఐదు అని అన్నాడు. అసలు ఇటువంటి స్టేట్మెంట్ అనేది ఇవ్వంగానే ఎవరికైనా కానీ అభద్రత భావం వచ్చేస్తుంది అక్కడ ఉన్న తెలుగు వాళ్ళకు కూడా. ఇక్కడ నుంచి రెగ్యులర్గా అక్కడ వెళ్ళి నివసించే వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళందరికీ అక్కడ గౌరవం లభించక వాళ్ళందరూ ఇబ్బంది పడితే ఏంటి పరిస్థితి? నారా లోకేష్ గారు రాజకీయంగా అక్కడ జేడీయూకి బీజేపీకి లాభం చేకూర్చే పనులు చేస్తున్నారా అనిపిస్తుంది. ఇక్కడ మన రాష్ట్ర పరిస్థితి గురించి, మన దగ్గర ఉన్న వనరుల గురించి, వీటి గురించి ఎంతసేపు చెప్పుకొని పెట్టుబడులు తీసుకురావాలి, అంతేగాని పక్కన వాళ్ళు రెచ్చగొట్టుకుంటా పోయి మన దగ్గరకు ఏదో చేస్తున్నాం ఏదో చేస్తున్నాం అని అభూత కల్పనలు, వాళ్ళకంటే గొప్పగా మేమేదో చేస్తున్నాం అనే భయాందోళనలు ప్రజల్లో కల్పించే పనులు అయితే మానుకోవడం మంచిది. ఇక్కడ ఎలా అంటే సింపుల్ ఎగ్జాంపుల్, అక్కడ ఎవరో ఒక అతను రోడ్డు బాగాలేదని ఒక కంపెనీ అతను పెడితే మీరు వైజాగ్కి రండి, వైజాగ్లో మంచి ఫెసిలిటీస్ ఉన్నాయి ఐదని చెప్తాడు. ఇదే వైజాగ్ మీద గతంలో వీళ్ళు దుష్ప్రచారం చేసింది, వాళ్ళ పచ్చ మీడియా దుష్ప్రచారం చేసింది, ఇప్పుడు నారా లోకేష్ గారికి గుర్తు రావట్లా. దాని మీద వెంటనే డిప్యూటీ సీఎం శివకుమార్ గారు ఆయన ఉండి లేదు లేదు మేము రోడ్లన్నీ నవంబర్ ఎండింగ్ లోపు చేసేస్తాం, మీరేం ఉండండి అది ఇది అంటారు. ఆ తర్వాత ఇంకొక అతను ఏదో ఇక్కడ ఏంటి పరిస్థితి ఐదని బెంగళూరు దాటి ఎక్కడైనా చూద్దాం ఐదని అంటే వెంటనే నారా లోకేష్ గారు అట్నుంచి అటు అనంతపురం రండి అంటాడు. దానికి అక్కడ మినిస్టర్ స్ట్రాంగ్గా కౌంటర్ ఇచ్చాడు, ప్రియాంక ఖర్గే గారు. ప్రియాంక్ ఖర్గే, ఇదేంది ఇది, ఇదేం కర్మ, మీరు మీరు చూసుకోండి, ముందు మీ దగ్గర పరిస్థితి ఏంటి ఐదని, ముందు లేస్తే మామేం పడతారేంటి అని చెప్పి ఆయన అప్పుడు కౌంటర్ ఇచ్చాడు. ఈ గూగుల్ డేటా సెంటర్ బెంగళూరుకి ఎందుకు తీసుకుని రాలేదు ఐదు అని చెప్పి ఆంధ్రాకు వచ్చిందని చెప్పి అక్కడ జేడీయూ వీళ్ళందరూ ఇప్పుడిప్పుడు కొట్టుకుంటున్నారు. కొట్టుకుంటే నారా లోకేష్ గారు వెంటనే ఒక ట్వీట్ పెట్టి కడుపు మండుతూ ఉంది వాళ్ళకని చెప్పి చూడు ఇక్కడ వాళ్ళకి బీజేపీ వాళ్ళకి జేడీ వాళ్ళకి లాభం చేకూర్చేలాగా నేను ట్వీట్ పెట్టాం. సేమ్ ఇదే కుట్ర జగన్ గారి పైన అప్పుడు అప్లికేబుల్ చేశారు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఏ పెట్టుబడులు వచ్చినా ఏం చేసినా ప్రజలకు తెలియకూడదనే ఆలోచనతోటి బాగా జరుగుతున్న పరిపాలన మీద కూడా ఎవరో ఒక సినిమా యాక్టర్ మాట్లాడింది ఆంధ్రాలో వాళ్ళకు తెలిసిన అతని చేత మాట్లాడిస్తారు, ఆంధ్రాలో అది అయిపోయింది ఇది అయిపోయింది అనగానే దాన్ని తీసుకొచ్చి సోషల్ మీడియాలో మెయిన్ స్ట్రీమ్ మీడియాలో దుష్ప్రచారం చేయడం. తర్వాత రెండో టెక్నిక్, ఎవరో పెద్ద పారిశ్రామికవేత్త ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నారు, లూలు లాంటి వాళ్ళు, వాళ్ళు అలిగి వెళ్ళిపోతే ఇక్కడ వాళ్ళకి 2000 కోట్ల భూములు 500 కోట్లు పెట్టి పెట్టి మనం యాడ్ చేస్తాం, అటువంటి సంస్థ ఉంటే ఎంత లేకపోతే మన వాళ్ళ ద్వారా మనం లాభం చెందాలి కానీ మనం అన్ని ఆస్తులు అమ్ముకొని మీరు తినండి మేము చూస్తూ ఉంటాం అనే సెక్టార్లో జగన్ గారు అసలు ఆలోచించరు. అటువంటి మైండ్ సెట్ జగన్ గారికి ఉండదు.
మీ ద్వారా మాకేం వస్తుంది? మా ప్రజలు లాభపడాలి, మా ప్రభుత్వాలు కాదు. పూర్తి స్థాయిలో మీకేదో లబ్ధి చేకూర్చి అవన్నీ ఆనందంగా మీరు బతకాలని కాదు, అంతిమంగా ప్రజలకు ఏం జరిగిద్ది, ఇదంతా ప్రజల ఆస్తి అని చెప్పి జగన్ గారు అలా ఆలోచించి ఎవరికి కూడా ఏ భూమి ఇచ్చినా కూడా వాళ్ళ దగ్గర నుంచి పెట్టుబడి అధికంగా మనం ఇచ్చే దాని మీద వస్తేనే దాంట్లో ఏదైనా రాయితీలు ఏమైనా కల్పించే అవకాశాలు ఉంటాయి. వీళ్ళు అట్లా కాదు, ఎంతైనా కానీ తెగనమ్మైనా కానీ వాళ్ళని తీసుకొస్తున్నారు. ఏదో వీళ్ళు చెప్పుకున్నాం మేము తెస్తున్నాం మేము తెస్తున్నాం అని. ఎవరైనా కానీ మేమంతా ఉచితం ఇచ్చేస్తాం అది ఇది అంటే ఎవరైనా వస్తారు. మా దగ్గర ఉంది ఇది, మీ దగ్గర ఇక్కడికి వచ్చి పెట్టుబడి పెడితే మా దగ్గర ఈ వనరులు ఉన్నాయి, మేము ఇట్లా చేయగలుగుతాం, మా ఇది పరిస్థితి అని చెప్పి ఇష్టానుసార రీతిలో భూములు ఇష్టానుసార రీతిలో ఇచ్చి ఎవరైనా తెచ్చుకుంటారు. మన రాష్ట్రానికి వచ్చేది ఏంటి, ఎవరైనా తెస్తారు. అదే ఈరోజు ప్రియాంక్ ఖర్గే గారు చెప్పారు అక్కడ IT minister, వాళ్ళు అక్కడ 22,000 కోట్ల రూపాయలు పెట్టుబడులు సబ్సిడీ ఇచ్చారు, విద్యుత్తులో సబ్సిడీ ఇచ్చేశారు, వాటర్లో సబ్సిడీ ఇచ్చేశారు, భూమిలో సబ్సిడీ ఇచ్చారు. ఇంత ఇస్తే ఇంకో రాకుండా ఎందుకుంటారు? మేము అంతైతే అంత దిగజారం, మేము మా దగ్గర అంత బాగుంది, మేము అంత దిగజారి తెచ్చుకోలేము అన్నాడు. దీని మీద మళ్ళీ నారా లోకేష్ గారు కడుపు మంట ఇదని ట్వీట్ పెట్టడం అవసరం, మళ్ళీ అక్కడ రెచ్చగొట్టాలి. మన వాళ్ళ భవిష్యత్తు ఏంటి, అక్కడ ఉన్న వాళ్ళు నివసిస్తున్న వాళ్ళ పరిస్థితిని మాత్రం ఆలోచించారు, మన తెలుగు వాళ్ళ పరిస్థితి. అక్కడ ఆ పార్టీకి లాభం చేకూర్చడం, ప్రజలను నాశనం చేయడానికి. సేమ్ ఇలాంటి థియరీ గతంలో హరీష్ రావు గారు ఇక్కడ రెచ్చగొట్టేవాళ్ళు, అక్కడ అది బాగాలేదు, ముందు ఆంధ్రాలో రియల్ ఎస్టేట్ పడిపోయింది, వాళ్ళది పడిపోయింది, ఎట్ట పడిపోయింది అని మళ్ళీ అది తీసుకొచ్చి జగన్ గారి పైన దుష్ప్రచారం. వాళ్ళకి తెలిసిన వ్యక్తుల చేత మాట్లాడిస్తారు. తర్వాత విదేశాల్లో ఎన్ఆర్ఐ ఎవడో ఒకడు వచ్చి మాట్లాడితే దాన్ని తీసుకొచ్చి ఇదిగుదిగు ఎన్ఆర్ఐ ఇట్లా చెప్పాడు అట్లా చెప్పాడు అని దాన్ని పెద్ద ఎత్తున దుష్ప్రచారం చేయడం. ఇలాగ తెలిసిన వ్యక్తి ఎవరో ఒక అతను బయట నుంచి వచ్చి మాట్లాడితే అది తీసుకొచ్చి ఇదిగుదిగో అది ఇది అని మాట్లాడిస్తారు. వీళ్ళే మాట్లాడించి దుష్ప్రచారం చేస్తారు. సేమ్ ఇదే తీరు ఇప్పుడు కర్ణాటకలో అప్లికేబుల్ చేస్తున్నారు. వాళ్ళ ఫ్రెండ్లీ పార్టీ అయినటువంటి జేడీయూకి బీజేపీకి. వాళ్ళ ఫ్రెండ్లీ పార్టీ జేడీయూ. జేడీయూ అనేది 2018 అక్కడ ఎలక్షన్ అప్పుడు వాళ్ళ ప్రమాణ స్వీకారానికి స్వయంగా చంద్రబాబు నాయుడు గారు వెళ్ళారు. స్వయంగా చంద్రబాబు నాయుడు గారు వెళ్ళారు. వాళ్ళ ఫ్రెండ్లీ పార్టీ జేడీయూ. అందుకని చెప్పి ఈ థీరీని అక్కడికి అప్లికబుల్ చేసి కాంగ్రెస్ని డౌన్ చేసే అక్కడ ప్రజలకి ఏంటి, పక్క రాష్ట్రంలో లోకేష్ గారు అద్భుతం చేసేస్తున్నారు, అద్భుతం చేసేస్తున్నారు, ఇదిగో మన గవర్నమెంట్ ఏం చేయట్లేదు, వాళ్ళు అక్కడ ఎన్ని తెచ్చినా ఈ మాటలతో కనపడుకుని నెగిటివ్ ప్రచారం. సేమ్ మన థీరీ అక్కడ వాడుతూ ఉన్నారు. ఇక్కడ చూస్తే డేటా సెంటర్ అని చెప్పి 200 ఉద్యోగాలు తెచ్చావా థీరీ, ఇదేం పెద్ద అద్భుతమా అని మనం అందరం పెద్ద పెద్ద క్వశ్చన్ చేస్తుంటే క్వశ్చన్ చేసే వాళ్ళ మీద ఇష్టానుసార రీతిలో ఏది పడితే అది మాట్లాడతారు, కేసులు పెట్టాలి. నిజంగా డేటా సెంటర్ ద్వారా 1,80,000 ఉద్యోగాలు వస్తాయి. 1,88,000 ఎవరికైనా కానీ తెలియని పిచ్చోళ్ళ ఎవరికి తెలియదు అంత మాత్రం. మోడీ గారు సభ ముందు అంత ట్వీట్ పెట్టారే మీరు, పక్క రాష్ట్రంలో మన తెలుగు వాళ్ళందరికీ అభద్రతా భావం ఉంటుంది అక్కడ, ఇదేంటి రెచ్చగొడుతున్నారు ఐదని. ఇదే ట్వీట్ మీరు హైదరాబాద్ మేము పెట్టండి, పెట్టరు. ఎందుకంటే అక్కడ మీరు రేవంత్ రెడ్డి గారు మీకు బాగా క్లోజ్ అయిన వ్యక్తి. అక్కడ కాంగ్రెస్ కాదు, అక్కడ మీకు రేవంత్ రెడ్డి గారు కావాలి.
నిజంగా ఈ థియరీ ఎలా ఉందంటే అంత దారుణంగా అమలు చేయటం మాత్రం మంచి పద్ధతి అయితే కాదు. మీరు కావాలంటే ఫ్రెండ్లీగా మంచి ఎక్కువ ఎన్విరాన్మెంట్లో బాగా ఫ్రెండ్లీగా ఉండుతారు. ఆ ఎన్విరాన్మెంట్లో మీకు ఏది కావాలంటే అది చేయండి. రాష్ట్రాన్ని నష్టపరుస్తూ తెలుగు వాళ్ళని అక్కడికి వెళ్ళి వైషమ్యాలు రెచ్చగొట్టేలాగే ఈ ప్రయత్నం మానుకోండి. ఈ ప్రయత్నం మానుకోండి. పొద్దున్న మీరు ఆ ట్వీట్ పెట్టడం అయితే చాలా అసలు మంచిది కాదు నిజంగా. మీ అచీవ్మెంట్ చేసుకున్నారు ఐదంటే డేటా సెంటర్ ద్వారా మన రాష్ట్రానికి వచ్చే ఉపాధి ఏంటి? నిరుద్యోగులకు ఉపాధి ఏది? అది చెప్పకుండా మిగిలిందంతా చెప్తారు మీరు.